Right right, okay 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 okay. ఇది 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 సరేలేండి, సరే విజయ్ ఇది నెవర్ ఎండ్ కాదు కాదు, ఇది నెవర్ విజయ్ ఇది నెవర్ ఎండ్ టాపిక్.
ఏంది విజయ్ గారు మీరు కూడా?
ఇది ఒక రోజుతోటో ఒక గంటలోనో తీరిపోయేది కాదు. సరే చూద్దాం. ఈయన ఒక మాట అన్నారు, వాళ్ళకు సూచన చేశారు చంద్రబాబు నాయుడు గారు ఇలా చేస్తే బాగుంటుందని. దీని పర్యవసానాలు చూద్దాం. ఒకసారి రోజా గారు రెండు బయటలు ఉన్నాయి, ప్లే చేయండి.
మళ్ళీనా?
pawan kalyan ఎప్పుడో ఒకసారి అలా వచ్చి ఊగిపోవటం కాదు. ఈరోజు నువ్వు షూటింగ్లు చేసుకోవడానికి కాదు నీ కోట్లు ఇచ్చింది. ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్లు ఎక్కి ఎంజాయ్ చేయడానికి కాదు నీకు ఓట్లేసింది. కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తప్పు చేస్తే నిలదీయాలి, సరిదిద్దాలి అండ్ సక్రమంగా ప్రజలకి మంచి చేసే విధంగా నువ్వు నడుచుకోవాలి. కానీ నీ నియోజకవర్గం పిఠాపురంలో అమ్మాయిని రేప్ చేసినా పట్టించుకో, రైతుకు యూరియా దొరక్క ఎండల్లో వాళ్ళు నించొని రోజుల తరబడి ఏడుస్తుంటే పట్టించుకో. ఇదే పిఠాపురంలో నిరుద్యోగులకి ఉద్యోగం ఇవ్వకపోయినా, నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా పట్టించుకో. నీ ప్యాకేజ్ కరెక్ట్గా నీకు ఇస్తే చాలు. ఒక హెలికాప్టర్ కొనిచ్చేశాడు, ఇంకా ఎక్కి తిరుక్కుంటూ ఉంటున్నావు. అంతేగాని ఏ రోజైనా రాష్ట్ర ప్రజల గురించి, రైతుల గురించి, మహిళల గురించి ఆలోచిస్తున్నావా? వాటి గురించి ఎప్పుడైనా మాట్లాడుతున్నావా? 17 మెడికల్ కాలేజీలు అమ్మకానికి పెడితే కనీసం బుర్రున్న ఎవరైనా కూడా దానికి మద్దతు తెలుపుతారా? కానీ నువ్వు కూర్చొని తల ఆడిస్తున్నావు అంటే ఈరోజు రాష్ట్ర ప్రజలు నీకు ఓటేసినందుకు సిగ్గుపడుతున్నారన్న విషయాన్ని కూడా తెలుసుకోండి. మళ్ళీ అనిత అంటుంది జగన్మోహన్ రెడ్డి గారు లండన్ మందులు వేసుకోకపోవడం వల్ల ఏదేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడంట.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఒక్క నిమిషం విజయ్,
ఈరోజు హైదరాబాద్ లో 15 రోజులకు ఒకసారి ఏఐజీ హాస్పిటల్కి పోయి ఎవరు మందులు వేసుకుంటున్నారో రాష్ట్రంలో ఉన్న, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న అందరి ప్రజలకు తెలుసు.
ఒక్క నిమిషం, బయట వినండి, బయట వినండి.
అబద్ధాలు కల్లార్పకుండా ఎలా చెప్పాలో అనేదానికి మందును కనిపెట్టి చంద్రబాబు నాయుడు మీ అందరికీ ఆ మందు ఇస్తున్నాడు కాబట్టే ఈరోజు మీ అందరూ కల్లార్పకుండా అబద్ధాలు చెప్తున్నారు తప్ప, ఈరోజు మీకు దమ్ముంటే నేను వస్తాను రండి. రాజమండ్రి మెడికల్ కాలేజ్కి వస్తారా? విజయనగరం మెడికల్ కాలేజ్కి వస్తారా? నేను ఇన్ఛార్జిగా ఉన్న మచిలీపట్నం మెడికల్ కాలేజ్కి వస్తారా? నంద్యాల మెడికల్ కాలేజ్కి వస్తారా? మీ పక్కనే ఉంది కదా, వైజాగ్లో ఉంటావు కదా, పాడేరు, ఆ మెడికల్ కాలేజ్కి వస్తావా? మెడికల్ కాలేజీలు అంటే ఎలా ఉంటాయి, ఎలా కట్టాలి, అక్కడ చదువుకుంటున్న మెడికల్ స్టూడెంట్స్ ఎవరెవరు అనేది డీటెయిల్గా మీకు చూపిస్తాను. దమ్ముంటే ఎవడైనా రండి, తీసుకెళ్తాను. ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు తయారు చేసి ఈ పిల్లలు చూస్తే వా అంటారా, ఆ పిల్ల నువ్వేమన్నా యాంకర్వా, హోమ్ మినిస్టర్వా? ఏదో షోలో యాంకరింగ్ చేసినట్టు యాంకర్ లాగా మాట్లాడుతున్నావు, పిల్లలు చూసి వావ్ అంటారా అని. మళ్ళీ
కీర్తన గారు ఇదండి,
అయిపోతారు.
నవ్వుతున్నారు ఏంటండి?
అమ్మ కీర్తన, నీకోసం ఈ టాపిక్ పెట్టారమ్మా, నో ప్రాబ్లం.
ఆవిడంత
నీకోసం బుజ్జి గారి కోసం ఈ టాపిక్ పెట్టారు.
సీరియస్గా మాట్లాడుతుంటే.
నేను అందులో ఇన్వాల్వ్ కూడా అవ్వను, మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడండి.
ఒక పక్క ప్రసాద్ అన్నను చూసుకోవాలి, ఒక పక్క రోజా
నేను మాట్లాడినమ్మా, నీకే ఫుల్ రైట్స్, పేటెంట్ రైట్స్ నీకే. రోజా అంటే
సార్ ఏం మాట్లాడాలి సార్?
నువ్వు నాకు కనబడగానే అనుకున్నా ఇవాళ రోజా టాపిక్ గ్యారంటీగా ఉంటుంది.
ఆల్రెడీ విజయ్ గారు చెప్పేశారు ఈవిడ గురించి.
మా వాడు గంట చెప్పాడు ఇంట్రడక్షన్.
7 మెడికల్ కాలేజీలు ఓపెన్ అయినప్పటి నుంచి మాట్లాడమ్మా. ఏం మీరేం పెద్దగా వాస్తవాలే మాట్లాడండి.
రైట్ రైట్, ఓకే ఓకే ఓకేలేండి, ఓకేలేండి, మాట్లాడినివ్వండి, టైం వేస్ట్ చేయకండి.
7 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి చేసినటువంటి వాటి గురించి మాట్లాడండి.
అరే మీ టర్న్ ఇస్తాను కదా, టైం వేస్ట్ చేయకండి. చిన్నపరెడ్డి గారు ఎందుకు క్రాస్ టాక్?
మాట్లాడకుండా టైం వేస్ట్ చేస్తుంటే ఆ గ్యాప్ లో మాట్లాడుతున్నా.
ఓకే ఓకే, కీర్తన గారు మాట్లాడండి.
మాట్లాడమ్మా కీర్తనమ్మా, నువ్వు మాట్లాడు.
సార్ ఈమె మాటలుంటే సిగ్గులో తలదించుకొని జోబులో చేయి పెట్టుకొని వెళ్ళిపోవాలని మగవాళ్ళే ఇప్పుడు చెప్పారంటే విజయ్ గారు మీరు అర్థం చేసుకోవచ్చు రోజా గారి కామెంట్స్ ఎలా ఉంటాయో. గత ప్రభుత్వంలో అధికారంలో ఉన్నప్పుడు అత్యాచారాల పైన క్యాండిల్ ర్యాలీ చేసిన గొప్ప టూరిజం మినిస్టర్ ఎవరైనా ఉన్నారంటే అది రోజా గారే. ఇంతకన్నా సిగ్గుచేటు ఏ ప్రభుత్వంలో ఏ మంత్రికి ఏ మహిళా నేతకి రాకూడదు సార్. మనం అధికారంలో ఉండి కూడా మహిళకు న్యాయం చేయలేక ఆవిడ కోసం మేము క్యాండిల్ ర్యాలీ చేశారు ఒక అమ్మాయికి అఘాయిత్యం జరిగితే. అండ్ టీడీపీ నాయకులు ఎవరో ఒక అమ్మాయిని బెదిరించారని దానికోసం కూడా ఇవ ప్రెస్ మీట్లు పెట్టి క్యాండిల్ ర్యాలీ చేసింది. నువ్వు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మహిళలకు అన్యాయం జరిగితే నువ్వేం చేయాలి? ముఖ్యంగా మాటిచ్చిన హామీలన్నీ ఇంప్లిమెంట్ చేయలేక పక్కకి వెళ్ళిపోయారంటుంది. మరి జాబ్ క్యాలెండర్ మాట ఇచ్చింది ఎవరు సార్? అంటే జగన్మోహన్ రెడ్డి గారు అన్నగారు కాదా? గన్ను కన్నా ముందు జగన్ అన్న వస్తాడని చెప్పింది. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ సార్? మద్యపాన నిషేధం చేయకుండా మేము మళ్ళీ ఎలక్షన్ లోకి రామన్నారు. ఆ మాట తప్పింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? సిపిఎస్ రద్దన్నారు, అవగాహన లేకుండా మాట ఇచ్చారని సజ్జల గారే చెప్పారు. ఫ్రీ కరెంట్ అన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి చోట మాటలు మార్చిన జగన్మోహన్ రెడ్డి గారిని వెనకేసుకొచ్చిన రోజా గారు ఆడుకుందాం ఆంధ్ర గురించి మాట్లాడరు. మళ్ళీ మొన్న మనం చూస్తున్నాం, టూరిజం మినిస్టర్ గా ఉంటూ రిషికొండకి అప్పనంగా అంటున్న కోట్లు కోట్లు తగలబెట్టేస్తూ విలాసవంతమైన భవనాలు ఏర్పాటు చేసుకుంటే టూరిజం మినిస్టర్ గా ఉండి ఆమె మాట్లాడదు. ఈ రోజు లిక్కర్ స్కామ్ గురించి మాట్లాడదు, రాష్ట్రంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడదు, అఘాయిత్యాల గురించి మాట్లాడదు, డోర్ డెలివరీల గురించి మాట్లాడదు. ఆవిడ మాట్లాడిందల్లా అంటే గత 5 ఏళ్లలో వ్యక్తిగత విమర్శలు చేయడం కోసం pawan kalyan గారిని వాడుకొని తన ఫేమ్ ని పెంచుకోవడమే. ఎక్కడ మీరు గర్జన పెట్టి వైజాగ్ వెళ్ళి pawan kalyan గారు వ్యక్తిగత జీవితం. ఇప్పుడు మహిళల గురించి ఇంత బాపోయే రోజా గారు అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? గత ప్రభుత్వం 2014-19 క్రైమ్ రేట్ తో పోలిస్తే దగ్గర దగ్గర 30,000 పైచిలుకు క్రైములు పెరిగినా కూడా మీరు స్టాటిస్టిక్స్ చూడొచ్చు, మన గూగుల్లో ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఎక్కువగా క్రైమ్ రేట్ పెరిగినా కూడా ఒక్కసారి కూడా రోజా గారు దాన్ని వ్యతిరేకిస్తూ ఒక్క స్టేట్మెంట్ పాస్ చేయలేదు సార్. అధికారంలో ఉండి ఇన్ని సపోర్ట్ చేసిన రోజా గారు ఇప్పటికి కూడా భజన చేయడం తప్ప, ఆ జబర్దస్త్ షోలకు వెళ్ళి డాన్స్ చేయడం తప్ప ఏ రోజు సార్ మహిళల పక్షాన్ని నిలబడ్డారు?
కాదండి, ఇప్పుడు హెలికాప్టర్ ఎవరు కొనిచ్చారు ఆయనకి?
నేను ఈ రోజుకి
కాదు కీర్తన గారు, హెలికాప్టర్ ఇచ్చారంటే ఎవరు ఇచ్చారు?
ఆవిడకి ఎవరు ఇచ్చారో నాకు తెలియదు సార్, నన్ను అడగకండి.
ఆవిడ
ఆవిడ pawan kalyan గారిని అంటుంది కానీ ఆవిడకి ఎవరు ఇచ్చారో నాకు తెలియదు.
ఈవిడికి కూడా ఇచ్చారా?
మేబీ సార్, ఇప్పుడు మీరు దొంగ దొంగ అని అరిస్తే వెనకున్నాడు ఎవరైతారు సార్? వెనకున్నాడు ఎవరవుతారు? మీకు అది కనిపెట్టాలి కదా. ఇప్పుడు మీరు పక్కన వాళ్ళు దొంగ దొంగ అంటారు. pawan kalyan గారి నిబద్ధత రాష్ట్రం మొత్తం తెలుసు. ఇంకొక హైలైట్ జోక్ ఈమె ఉంటుంది, ఈమె ఒక వారం నిలబడుతుందంట, pawan kalyan గారు ఒక వారం నిలబడతారంట, ఈమె దగ్గరికి క్రౌడ్ ఎక్కువ వస్తుందంట. ఆ IT minister ఉన్నారు కదా గతంలో, ఆయన వేసిన జోక్ కన్నా హైలైట్ జోక్ ఇది. pawan kalyan గారే ఇంత సెల్ఫీ తీసుకున్నారే, అప్పుడు గతంలో అమర్నాథ్ గారు ఒక జోక్ వేశారు, దానికన్నా రోజా గారి హైలైట్ జోక్. ఇటువంటి వాళ్ళు వచ్చి ఈ రోజు మాట్లాడుతుంటే నిబద్ధత, నిజాయితీ ఇలాంటి పదాలకు అర్థం ఉంటుందా? రండి రండి అంటుంది, మేము రమ్మంటున్నాం ఆమె ఇంటి ముందర రోడ్డు లేదని, రాదు ఇంతవరకు. మేము రమ్మని పిలుస్తున్నాం, రా అమ్మని ఇంటి ముందర రోడ్డు లేదు అని. కుమారస్వామి గారు చేసిన దందాలు చెప్పమ్మా అంటే చెప్పదు. అసలు నగిరి ప్రజలు, నువ్వే ఎలక్షన్ రోజు చెప్పుకున్నావు రోజక్క, నువ్వే చెప్పావు నన్ను వ్యతిరేకిస్తుంది టీడీపీ జనసేన కాదు, వైసీపీ కార్యవర్గమే, నన్ను ఓడించే ప్రయత్నం చేస్తుంది వైసీపీ కార్యవర్గమే అని. సొంత కూటమి ప్రభుత్వం, సొంత పార్టీలోనే నీకు ఇంత వ్యతిరేకత ఉంటే రాష్ట్రంలో నువ్వు ఎవరికి న్యాయం చేయాలనుకుంటున్నావు సార్? రోజా గారి మాటలు సిల్లీగా తీసుకోవడం తప్ప సీరియస్ గా తీసుకునే అంత స్టామినా గానీ ఆ మాటలకు అంత ఇది లేదు. బట్ ఆవిడ మీరు అన్నట్టు ఎలివేషన్ ఇచ్చారు కదా స్టార్టింగ్ లో, ఆమె మాట తీరు అట్రాక్ట్ చేస్తే కాసేపు చూడబుద్ధి వస్తుంది, ఎందుకంటే చాలా చక్కగా చెప్తారు అబద్ధాన్ని, అంటే నిజంలాగా చూపిస్తారు, అందుకోసం చూస్తారేమో వివర్స్. కానీ నమ్మే ప్రయత్నం అయితే రోజా గారికి చేయరు.
కాదు
ఈసారి గుర్తు పెట్టుకోమంటున్నాను, 1000 ఓట్లతో అట్లా అట్లా గెలిచింది, ఈసారి ఆ 1000 ఓట్లు లేకుండా ఓడిపోయింది. నెక్స్ట్ టైం అక్కడ సీటు కూడా రాదు, రాసి పెట్టుకోమని రోజా గారిని.
కాదు కాదండి, పిఠాపురం గురించి కూడా సవాల్ విసురుతున్నారు, దమ్ముంటే రమ్మంటున్నారు కదా ఆవిడ.
సార్ ముందు నగిరి చూద్దాం సార్, నగిరి గెలిచమని చెప్పండి సార్. ఆయనతో ఎందుకు సార్ నా అక్కడెక్కడో కొండతో మనం ఏదో చిన్న గులకరాయి పోటీ పడినట్టు ఉంటది pawan kalyan గారితో రోజా గారు పోటీ పడితే. నేనేమంటున్నా, నగిరిలో ఆవిడ వాళ్ళ క్యాడర్ ని మంచి చేసుకొని ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారే సీట్ తెచ్చుకోమని చెప్పండి. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న సీట్లు తగ్గడానికి one of the major factor Roja గారు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా తెలిసి ఉంటుంది. ఇంత ఇంత నీచాతి నీచంగా వ్యక్తిగత విమర్శలు చేసిన మంత్రి ఎవరు లేదు సార్ వాళ్ళ పార్టీలో. నేను ఎప్పుడు ఎవరిని చూడలేదు, దట్టు ఒక మహిళ. ఇప్పుడు ఇంత మేము మాట్లాడుతున్న వ్యక్తిగతంగా ఒకటి మాట్లాడలేదు సార్, ఆవిడ మాట్లాడమే వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడుతున్నారు ఎవరినైనా కూడా. ఈ రోజు ఈవిడ వచ్చి నీతులు చెప్తుంది మనకు.
కాదు, గతంలో ఓకే వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఏదో ప్యాకేజీ అన్నారు, నడిచింది. ఇప్పుడు కూడా అంటున్నారు ఆవిడ ప్యాకేజీ తీసుకుంటున్నారని.
సార్ మేము సానుకూలంగా సైలెంట్ గా ఉండే ప్రభుత్వం లాగా వాళ్ళు అనుకుంటున్నారు, కానీ కొరడా విధించాల్సి వచ్చినప్పుడు అర్థమవుతుంది ఆవిడకి ప్రభుత్వం కథ ఏంటి అనేది. pawan kalyan గారు ఆల్రెడీ you2 అని చెప్పి ఆవిడ పక్కన పెట్టేశారు. సో ఆవిడ గురించి మాట్లాడాల్సిన అవసరం pawan kalyan గారికి ఉండదు కాబట్టి ఈమె ఫేమస్ అవ్వాలి. కనుమరుగైపోయింది ఈ మధ్య షోలు చూసుకుంటా ఆ హైదరాబాద్ లో ఉండిపోయారు. ఏపీ పాలిటిక్స్ లో ఈమె చరిష్మా కనుమరుగైపోతుంది. That's why ఈమె మళ్ళీ నేను ఉన్నానని ఉనికి చాటుకోవడం కోసం మేజర్ ఫ్యాక్టర్ pawan kalyan గారు టార్గెట్ చేస్తుంది అంతే. ఇప్పుడు మీరందరూ మాట్లాడుతున్నారు, మళ్ళీ ఒక 2 days ఇదే జరుగుతుంది, మళ్ళీ లైమ్ లైట్ లోకి వస్తారు రోజా గారు అంతే.
ఓకే బుజ్జి రెస్పాండ్.
వర్మ గారు, ఒకటేనండి, రోజా గారు గురించి మాట్లాడుకోవటం అనేది మర్చిపోయారనే ఉద్దేశంతోనే ఆవిడ ఈ రోజున మీడియా ముందుకు వచ్చి ఇలాగ అవాకులు చవాకులు మాట్లాడటం అనేది వాస్తవం. ఎందుకనంటే హెలికాప్టర్ మరి ఎవరు కొనిచ్చారనేది నాకు అర్థం అవట్లేదండి. జగన్మోహన్ రెడ్డి గారు ఈవిడి కలిపి ఏమన్నా pawan kalyan గారికి కొనిచ్చారా లేకపోతే ఎవరు కొనిచ్చారనేది అర్థం ఉంది. హాస్యాస్పదమైన విషయం ఇదొకటి. ఇంకోటి ఏంటంటే ఆయన సినిమాలు అనేది ఆయన వ్యక్తిగత జీవనం, అది ఆయన జీవనమే సినిమాలు. అలాంటి సినిమాలు చేయమంటే ఇవాళ ఆయన కౌలు రైతులకి అమౌంట్ ఏమైనా ఉండే, లేకపోతే అక్కడ ఇవాళ మనం గతంలో చాలా సంవత్సరాల నుంచి లేకపోతే మనం ఒక 20 years నుంచి నా రాజకీయ చరిత్రలో నేను చూసుకుంటూ వస్తున్న ఎమ్మెల్యేలు ఎవరన్నా చూసుకోండి, రోజా గారు మాట్లాడిన మాటలకి ఈ చిన్న ప్రశ్న నేను జవాబు ఇవ్వాలనుకున్నాను. తన జీతాన్ని ఆ నియోజకవర్గ ప్రజల కోసం ఇచ్చేసిన ఏకైక వ్యక్తి pawan kalyan గారు. అలాగే అక్కడ ఎలక్ట్రికల్ సిబ్బంది ఇబ్బంది పడుతున్నారని వాళ్ళకి అత్యాధునికమైన కిట్లను కూడా తన సొంత ఖర్చుతో, అంటే మన రాజకీయాలు ఉన్నప్పుడు రాజకీయ నాయకులు చాలా మంది చూసాం, మినిస్టర్లు కానీ ఉప ముఖ్యమంత్రులు, ముఖ్యమంత్రిని వీళ్ళందరూ ప్రభుత్వ ఖజానా నుంచి తీసుకొచ్చి ప్రజలకి అభివృద్ధికో లేకపోతే సంక్షేమానికో చేస్తారు. కానీ ఈయన నేను చూసిన వ్యక్తుల్లో ఏకైక ప్రజానాయకుడు ఎవరైనా ఉన్నారంటే కొణిదెల pawan kalyan గారు.
Okay
ఇది వాస్తవం, అందరూ ఒప్పుకోవాలి, మన అందరం చూసాం కాబట్టి.
right. Okay Vijay. Okay Vijay.
Varma గారు, ఇప్పుడు ఒక్క నిమిషం ఎక్కువగా టైం తీసుకోను. మొదటి నుంచి కూడా రోజాకి దళితులంటే చాలా చిన్న చూపండి. అసెంబ్లీ జరిగినప్పుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు పీతల సుజాత గారి గురించి, అనిత గారి గురించి ఎంత నీచంగా బిహేవ్ చేశారో గతంలో చూసాం. ఆ తర్వాత ఒక పోలీస్ స్టేషన్ ముందు ఒక ఎస్ఐతో మేము ఎస్సీ ఎస్టీలం కాదులే దగ్గరికి రండి అని అవమానకరంగా మాట్లాడటం చూసాం. నిన్న మళ్ళీ అనిత గారి గురించి, మినిస్టర్ గారి గురించి, ఇప్పుడు ఈమెకంటే అటువంటి వేషాలు వేయటం అన్ని ఈమెకు ఆల్రెడీ అనుభవం, ఆమె చేసేటువంటి కార్యక్రమాలు. అనిత గారి గురించి ఇంత అవమానకరంగా తక్కువ స్థాయిలో మాట్లాడిందంటే ఆమెకి దళితుల పట్ల ఎంత చిన్న చూపు ఉందో స్పష్టంగా అర్థమవుతా ఉంది. సమస్య ఉంటే సమస్య గురించి మాట్లాడాలా, నువ్వు మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడదలుచుకుంటే మెడికల్ కాలేజ్ గురించి మాట్లాడాలా, యాంకర్గా చేస్తావు ఇంకో చేస్తావు అని మాట్లాడటం అనేది ఆమెకున్నటువంటి అహంకారం. ఈమె గురించి ఎంత మాట్లాడినా చాలా, అంటే ఇప్పుడు బురదలో పొరలాడే ఒక జంతువు ఉందండి, ఆ జంతువు కన్నా ఒక విలువ ఉంది, కానీ ఈమె అనే తప్పుడు మాటలకి ఎక్కడా కూడా విలువ లేదు. ఈ ఊ అంటే దమ్ము అంటది, దమ్ముంటే నన్ను వచ్చి రేప్ చేయండి అంటది.
Okay
ఒక మహిళ మాట్లాడే మాట అండి, ఎవరైనా దమ్ముంటే వచ్చి rape చేయంటారా?
right right right. Okay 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 okay
మిడిల్ ఫింగర్లు చూపిస్తారా? అటువంటి మాటలు మాట్లాడినటువంటి రోజా మాట్లాడే మాటలకి సమాధానం చెప్పడానికి నిజంగా మాకు కూడా సిగ్గుంది.
okay.
ఆమెకి బెంచ్ కారు ఎవరు కొనిచ్చారో నగిరి ప్రజలు చెప్పారు. ఆమె బెంచ్ కారు కథ అంతా ప్రజలందరికీ తెలుసు. ఇవాళ pawan kalyan గురించి మాట్లాడుతుంటే ఆకాశం మీద ఉమ్మిస్తే ఎవరి మీద మొహం పడిద్ది? రోజా మీదే పడిద్ది. కాబట్టి pawan kalyan గారిని విమర్శించే నైతిక అర్హత ఈ రోజాకి లేదు.
Okay
pawan kalyan గారు సొంత డబ్బులు పెట్టి రాజకీయం చేస్తా ఉన్నారు. రోజా ప్రజల డబ్బుతో లంచాలతో రాజకీయం చేస్తా ఉంది.
okay
ఆడుదాం ఆంధ్రలో ఏమో బ్రతుకంతా బయటపడుతుంది కాబట్టి, ఆమె చేసిన స్కామ్ అంతా బయటపడుతుంది కాబట్టి ఇలా పెద్దవాళ్ళని టార్గెట్ చేయడం ద్వారా అదిగో నేను pawan kalyan తిట్టాను కాబట్టి నా మీద ఆడుదాం ఆంధ్ర కేసు పెట్టారని చెప్పి ఒక సింపతి కార్డు వేసుకోవడానికి చేసినటువంటి తప్పుడు మాటలే తప్ప ఏ ఒక్క మాట కూడా వాస్తవం కాదు. pawan kalyan గారు ఎప్పటికి కూడా నిప్పే నిప్పుకి ఎప్పుడు చెదలు పట్టదు.
ఓకే. చిన్నప్పరెడ్డి గారు,
సార్
ఏంటండి రోజా గారి కామెంట్స్?
విజయ్ కిరణ్ గారు ఇప్పుడు మాట్లాడారబ్బా, దళితుల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రేమ లేదు, జగన్మోహన్ రెడ్డి గారికి అదే రోజా గారికి లేదని. దళితుల పట్ల తెలుగుదేశానికి ఎంత చిత్తశుద్ధి ఉందో, దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి సందర్భాన్ని ఒక తెలుగుదేశం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అలాగే దళితులకి రాజకీయాలు ఎందుకు రా అని చెప్పేసి చింతమనేని ప్రభాకర్ మాట్లాడారు.
వెనక కట్ చేసి, వెనక ముందు కట్ చేసి ఎవరు కూడా ఏ కులంలో పుట్టాలని ఎవరు కోరుకోరు.
దళితులు స్నానాలు కూడా చెప్పేసి
కులంలో పుట్టడం అనేది యాదృచ్ఛికంగా జరిగిపోయేది.
Okay okay
బీజేపీకి చెందిన ఆదినారాయణ రెడ్డి మాట్లాడాడు.
ఎవరు కూడా
Vijay
దళితుల గురించి
సగం మాట కట్ చేసి సగం మాట చెప్తే ఎట్ట
Vijay Vijay
మాట్లాడినటువంటి దానికి
కుదిరిద్దండి?
Vijay wait wait wait.
సిగ్గుపడాల్సిన ఆ పార్టీలో ఉన్నందుకు ఈ నిమిషాన రాజీనామా చేయాలి.
నువ్వు సిగ్గుపడాలి.
నువ్వు ఒక దళితుడు అయినటువంటి విఘ్నుడు అయినటువంటి నువ్వు ఈ నిమిషాన రాజీనామా చేయాలని గుర్తు చేసుకున్నందుకు దయచేసి నువ్వు మాట్లాడు.
దళితుడిని చంపిన వాడిని ఒళ్ళో పెట్టి కూర్చోబెట్టినటువంటి పార్టీలో ఉన్నటువంటి నువ్వు సిగ్గుపడాలి. మేమెందుకు సిగ్గుపడాలి? స్పీకర్ గా కూర్చోబెట్టినటువంటి పార్టీ మా పార్టీ. ఒక దళితుడిని స్పీకర్ గా కూర్చోబెట్టిన పార్టీ మా పార్టీ.
వర్మ గారు మమ్మల్ని ఇంతసేపు మాట్లాడకుండా చేస్తారు,
ఒక ఉప ముఖ్యమంత్రి కూర్చోడానికి కుర్చీ కూడా ఇవ్వని పార్టీ మీ
Okay
పెట్టండి
పార్టీ. మీకు మాకు పోలిక ఎక్కడుంది? నక్కకి నాగలో అనుకున్నంత తేడా ఉంది.
okay ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. విజయ్ విజయ్ క్రాస్ టాక్ వద్దండి, క్రాస్ టాక్ వద్దు.
వర్మ గారు.
చిన్నపరెడ్డి గారు
ఆయన వైల్డ్ ఎలిగేషన్ చేస్తే క్రాస్ టాక్ వస్తుంది
సార్
wait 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 wait.
sir.
అలాగే రోజా గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు సార్, మేడం గారు మాట్లాడుతూ ఉన్నారు. pawan kalyan గారు స్పెషల్ ఫ్లైట్ వేసుకొని అనంతపురం మీటింగ్కి వెళ్ళారు. కానీ అనంతపురంలో జరిగిన 14 సంవత్సరాల పాపకి తండ్రి ఎవరో తెలియనటువంటి పరిస్థితుల్లో ఉన్న ఆ పాప కోసం స్పెషల్ ఫ్లైట్ వేసుకొని ఉంటే సలాం చేసేవాళ్ళం సార్, అక్కడ జరిగిన అన్యాయాన్ని మాట్లాడటానికి పోయాడని. అలాగే 30,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా మహిళలు మిస్ అయ్యారని ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళి pawan kalyan గారు మాట్లాడితే సలాం చేస్తాం సార్.
సార్, మీరు అడిగిన క్వశ్చన్కి ఆయన చెప్పే ఆన్సర్కి ఏమన్నా సంబంధం ఉందా? మీరు అడిగిన క్వశ్చన్ ఏంటి, ఆయన చెప్పే
ఇవన్నీ వదులుకొని
సరే సరే, ఆవిడ చెప్తారు, కీర్తన
సమాధానం ఏంటి?
పిఠాపురం ఉండడానికి ఊరగా
చెప్తారులేండి, ఒక నిమిషం.
కాదు, మీరు అడిగిన క్వశ్చన్కి ఆయన చెప్పే ఆన్సర్
మాట్లాడతావు, నీ సందర్భం కాదు, సమయం కాదు, ఏది పడితే అది
సరే
సంబంధం ఉండాలి కదా.
మాట్లాడటానికి ఎవడు అధికార ప్రతినిధి లేక తీసుకొచ్చి నిన్ను కూర్చోబెట్టినట్టు ఉంటుంది.
ఆయన రాసుకొచ్చిన స్క్రిప్ట్ ఇక్కడ చెప్తే ఎట్లా?
ఉండు, నువ్వు మాట్లాడు, మాకు నా సమయం వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడాలి నువ్వు?
రోజా గురించి మాట్లాడు.
సరే, ఒక్క నిమిషం చెప్పండి.
అలాగే ఈ రాష్ట్రానికి సంబంధించిన డిప్యూటీ సీఎం గా ఉన్నారు. ఆయన నియోజకవర్గంలో ఒక మహిళకి రేప్ జరిగితే తెలుగుదేశం కార్యకర్త రేప్ చేస్తే దాని గురించి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోతే బాగుండేది. నిన్నటికి నిన్న రజకుడైనటువంటి ఆర్ఎంపీ డాక్టర్కి అయ్యో మన కార్యకర్తలు వాడి మీద పడి కొట్టారే అని చెప్పి స్పెషల్ ఫ్లైట్ వేసుకొని పోయి మాట్లాడినట్టయితే సెల్యూట్ చేసేవాళ్ళం. అలాంటి pawan kalyan గారి గురించి మేము మాట్లాడటం ఎక్కడైనా నోరు తెరిచినటువంటి మాట ఉంది? ఈ 4 అంశాల్లో నేను చెప్పినట్లో ఎక్కడైనా నోరు తెరిచినటువంటి 16 నెలలు అయితే ఉంది. 30,000 మంది మహిళలు ఏమయ్యారని చెప్పేసి అడగడానికి ఈ మహిళలు ఏమన్నా మరి ఆ మహిళ ఏమన్నా ఆమె కీర్తన గారన్నా ఏమన్నా చెబుతారేమో, ఆ 30,000 మంది ఏమయ్యారో మరి ఏమన్నా తీసుకొచ్చారేమోనని చెప్పేసి.
ఓకే
ఇప్పటికైనా ఒకటే చెప్తా ఉన్నాం సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిబద్ధతతో ప్రజలకు ఇచ్చినటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చేటటువంటి దిశగా ఈ ప్రభుత్వాన్ని నడిపిస్తుంది, ప్రతిపక్ష పాత్ర పోషిస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజల్లోకి వస్తారు, రాబోయే రోజుల్లో మీరే చూస్తారు.
ఓకే, ఏంటి ప్రసాద్ గారు?
17 మెడికల్ కాలేజీలు ప్రభుత్వం
డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇంటికి జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడా? డ్రైవర్ సుబ్రహ్మణ్యం ఇంటికి జగన్మోహన్ రెడ్డి
వెయిట్ వెయిట్, ఓకే ఓకే ఓకేనండి,
ప్రైవేట్ పరం
వెళ్ళాడా?
ఓకే
చేయడానికి సిగ్గు
వరప్రసాద్ ఇంటికి జగన్మోహన్
ఓకే ఓకే
లేక వచ్చిన అవకాశాన్ని
రెడ్డి వెళ్ళాడా?
ఓకే చిన్నపరెడ్డి గారు,
కిరణ్ కుమార్ ఇంటికి జగన్మోహన్ రెడ్డి
జాతి మొత్తం కూడా
చిన్నపరెడ్డి గారు,
వెళ్ళాడా?
బాధపడతా ఉంది సార్ ఇవాళ.
చిన్నపరెడ్డి గారు, విజయ్ ఒక నిమిషం. కేఎస్ ప్రసాద్ గారు ఏంటి మళ్ళీ రోజా గారు రెచ్చగొడుతున్నారు?
ఏంటి
ప్యాకేజ్ అంటున్నారు, హెలికాప్టర్ ఎవరో కొనేసి ఇచ్చారంటున్నారు.
నాకు తెలిసి విజయ్ కొంచెం చిన్నపిల్లడే. ఇక్కడ ఉన్న ప్యానల్లో కూడా రోజా గారి గురించి చాలా తక్కువ చాలామందికి తెలుసు. ఆవిడ ఒరిజినల్గా తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా ఇంతకి 10 రెట్లు ఫైర్ బ్రాండ్ ఆవిడ. వీళ్ళు ఎవరు చిన్నవాళ్ళు, ఆవిడ ఏకంగా రాజశేఖర రెడ్డి గారిని ఎదిరించి మాట్లాడేది ఫస్ట్ థింగ్. రెండోది, ఆ రోజు కాంగ్రెస్కి ఆవిడ ఇచ్చినంత అటాక్ తెలుగుదేశం పార్టీ మొత్తం మీద ఎవరు ఇచ్చేవారు కూడా కాదు. ఓ పయ్యావుల కేశవర్ గారు, నాకు తెలిసి ధూళిపాల నరేంద్ర గారు, ఓ రేవంత్ రెడ్డి గారు, నెక్స్ట్ మహిళా అధ్యక్షురాలు గారు లేకపోతే మహిళా అధికార ప్రతినిధి, whatever you name it as, ఆవిడ ఇచ్చినంత పవర్ ఇంకెవరి దగ్గర ఉండేది కాదు. ఆవిడ ఫస్ట్ థింగ్ ఏంటంటే పర్సనల్ అటాక్లు చేయడం అన్న దగ్గర ఎవ్వరు ఈ రాజకీయాల్లో ఆవిడ అతిథులు కాదు. ఆ రోజుల్లోనే pawan kalyan గారు జస్ట్ ఆరంగేట్రం చేసిన రోజుల్లోనే ప్రజారాజ్యంలో రాజశేఖర రెడ్డి గారిని పంచలోడు తీసుకొడతామన్న ఉదంతాలు తెలిసినవే అందరికీ. అంచేత ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నప్పుడు ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం అన్నది ఎప్పుడో పోయింది సార్. వీళ్ళందరికీ ఏంటంటే ఇందాక విజయ్ మాట్లాడుతూ స్పీకర్ గురించి మాట్లాడారు, ఇవన్నీ తెలుగుదేశం బ్రాండ్లే, మీరు గమనించుకోండి. మనం బేసిక్ కరెక్ట్గా ఉన్నాయనుకోండి పర్ఫెక్ట్గా ఉంటుంది సార్ జీవితాంతం. బేసిక్స్ కరెక్ట్గా లేకుండా వాళ్ళు ఏ పార్టీకి వెళ్ళినా ఎలాగ ఉంటాయో మీరు ఒకసారి చూసుకోండి. వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళు ఇవాళ ఎవరెవరైతే ఫైర్ బ్రాండ్ల కింద అభివర్ణిస్తున్నారో మీరు వాళ్ళందరూ తెలుగుదేశం నుంచి గ్రో అయ్యి ఈ స్థాయికి వచ్చిన వాళ్ళే. అంచేత మన దగ్గర పెరిగిన మొక్క యొక్క ఔన్నత్యం మనం బయటికి వెళ్ళిన తర్వాత వేరే విధంగా పరివర్తించుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. రెండోది ఆడుదాం ఆంధ్ర ఏంటన్నా
మన దగ్గర ఉన్నప్పుడు అట్లా ప్రవర్తించలేదు కదన్నా. కొడాలి నాని మన దగ్గర ఉన్నప్పుడు అమ్మ మొగుడు అనలేదు కదా రాజశేఖర రెడ్డినో లేకపోతే జగన్మోహన్ రెడ్డినో.
ఆయనని ఏమని ఎవరో ఒకసారి తెలుసుకోండి. హిస్టరీకి ఒకసారి వెళ్తే ఆయన ఇన్ని మాటలు అంటేనే బయటకు వచ్చారో లేదు తెలుసుకోండి ఒకసారి.
అట్లా కాదు కాదు కాదు, కొడాలి నాని మా దగ్గర ఉన్నప్పుడు బూతులు మాట్లాడలేదు కదా.
కొడాలి నానిగారిని మీ పార్టీలో ఉన్న వాళ్ళు ఏం మాడారప్పుడే హరికృష్ణ గారికి వంత పాడుతూ ఆయన ఎందుకు బయటకు వచ్చారో ఒకసారి తెలుసుకోండి. ఒక్కసారి ఏంటంటే ఎక్కడి నుంచి రెండు చేతులు లేనిదే సౌండ్ రాదు మిత్రమా, ఆ సౌండ్ ఎక్కడి నుంచి క్రియేట్ అయిందో ఒకసారి గమనించుకోండి.
అవును, కొడాలి నాని ఇక్కడ ఉన్న మీరు అది చెప్తున్నారు కదా, ఇక్కడ ఏదో ఇక్కడ బేసిక్ బాగాలేదని చెప్తున్నారు కదా. ఇక్కడ ఉన్నప్పుడు బాగా పద్ధతిగా ఉన్నారు, అక్కడికి వెళ్ళినా కదా నాయకుడిని బట్టి ప్రవర్తిస్తా ఉన్నారు.
వాళ్ళు ఎప్పుడు ఉన్నప్పుడు కేవలం ఎమ్మెల్యేలుగానే ఉన్నారు. నేను అదే చెప్తున్నాను, ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళ దగ్గర ఎలాంటి హ్యూమిలియేషన్స్ జరిగే తెలుసుకోండి ఒకసారి చరిత్ర.
ఇక్కడ రోజా గారికి కూడా ఏం జరిగిందో తెలుసుకోండి.
మా దగ్గర ఉన్నప్పుడు ఏ నాయకుడైనా పద్ధతిగా ఉండాల్సిందే.
రోజా గారికి కూడా ఏం జరిగిందో చరిత్ర నాకు తెలుసు.
మీ నాయకులకు పద్ధతిగా లేకపోవటమే కావాలి.
అవకాశం వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా చెప్తా, అది 1 to 1 అని చెప్తా.
మీ జగన్మోహన్ రెడ్డి గారికి అట్లా మాట్లాడటమే ఇష్టం.
అంచేత అదే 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 ఆయనకి ఇష్టమో ఈయనకి ఇష్టమో కాదు, ఒకడి యొక్క ఈరోజు సంస్కరించడానికి ఎవరు లేరు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఇవాళ అనవసరంగా మాట్లాడిన దగ్గర అనవసరమైన బిహేవియర్ చేస్తున్న వాళ్ళు కూడా పిలిచి మందలిస్తున్న ఉదంతాలు ఉన్నాయి. అది ఇంటర్నల్ ఇష్యూస్.
ఓకే,
ఏం మందలించారో నేను మీరు నేరేటివ్స్ ఇవ్వలేము. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం మందలించారు లేదో వాళ్ళకి సంబంధించిన అంశం, కానీ యాజ్ if public డొమైన్లో చెప్పాలన్నది ఎక్కడ లేదు. ఈరోజు కూడా ఈ విశ్లేషణలో మేము కూర్చున్నప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు కొంత డిసెంట్ గౌరవ ఎమ్మెల్యేల మీద, గౌరవ మంత్రివర్గం మీద తెలియజేసిన ఉదంతాలు చాలా ఉన్నాయని మాట్లాడుకుని ఉన్నాయి. అంతేకాని ఏం తిట్టారో ఏం మాడారో ఎవరు చెప్పరు. రెండోది, ఈ ట్రాక్ రికార్డు కలిగిన ఒక వ్యక్తి యొక్క ఔన్నత్యం ఏ పార్టీలో ఉన్నా ఇవన్నీ భరించే స్థాయి ఉన్నప్పుడే ఆ పార్టీలో జాయిన్ చేసుకుంటారు. లేకపోతే నమస్తే టాటా సెల్యులర్ అంటారు. ఏ పార్టీ అని యాక్సెప్ట్ చేసిందంటే మీ పార్టీ కూడా అన్నాళ్ళు యాక్సెప్ట్ చేసింది. కానీ అప్పుడేదో కరెక్ట్గా ఉన్నట్టు ఇక్కడికి వెళ్ళిన తర్వాత పరివర్తన చెందినట్టు మాట్లాడితే కొంచెం ఆక్షేపణీయంగా ఉంటుంది. రెండోది ఏంటంటే ఇవాళ రోజా గారు నియోజకవర్గంలో ఏం చేసిందో, రెండోది ఏంటంటే ఆవిడ ఆడుదాం ఆంధ్ర ఒక క్రీడాశాఖ మంత్రిగాను పర్యాటక శాఖ మంత్రిగా ఆవిడ చేసిన అవకతవకల మీద డిబేటబుల్ టాపిక్ గౌరవ అసెంబ్లీ మండలిలోనే జరిగినప్పుడు కాగ్ రిపోర్ట్ల బేస్లో ఎస్టాబ్లిష్ చేయలేని ఉదంతం. మీరు నేను ఇక్కడ కూర్చొని డిబేట్లో ఆవిడని ఆపాదించి మాట్లాడడం నాకు ఇష్టమే మీకు ఇష్టం అనుకోండి, నాకే అభ్యంతరంలే. కానీ స్టాటిస్టిక్స్ will definitely speak. ఒక కేసు కట్టడానికైనా సరే లేదంటే పూర్వపరాలైనా సరే కాగ్ రిపోర్ట్ను ఒకసారి వెనక్కి వెళ్ళి చూడండి. With substantial evidences she has established. నేను కాదు, ఆ రోజు కాగ్ రిపోర్టుని చదివి వినిపించింది కూడా మండలిలోను తర్వాత అసెంబ్లీలోను.
okay,
ఇవన్నీ మీరేమీ పట్టించుకోకుండా ఆడుదాం ఆంధ్రలో స్కామ్ జరిగిపోయింది.
కాగు ఇన్వెస్టిగేషన్ కాదు కదా,
okay,
CAG investigation కాదు, CAG is an audit and control.
accounts department కదా, Investigation authority కాదు కదా.
Audit control అంటే ఏం చేస్తుందంటే అవకతవకల్ని ఎత్తి చూపిస్తుంది. అవకతవకల్ని ఎత్తి చూపించేది ఆడిట్. అది రాష్ట్ర ప్రభుత్వానికి నిరంతరం జరుగుతూనే ఉంటుంది.
right right okay కీర్తన గారు,
కాగ్ రిపోర్ట్ రాకుండా ఎవరూ ముందుకెళ్ళలేరు.
ఓకే కీర్తన గారు, కీర్తన గారు, కీర్తన గారు, ఇది రోజా గారి గురించి.
కాగ్ రిపోర్టే బేస్, అది మాట్లాడదాం దాని మీద.
సార్ ఎవరు మేము కేఎస్ ప్రసాద్ గారు, విజయ్ గారు, ఇంకొకరు చిన్న రెడ్డి గారు కాదు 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 కదా సార్ చెప్పాల్సింది. రాష్ట్రం మొత్తం ఏమంటుంది రోజా గారి ప్రవర్తన మీద? ఆవిడంతకు ఆవిడ ఏడుస్తూ వాపోయిన కామెంట్స్ అని మీరు చూస్తున్నారు. వ్యక్తిగత విమర్శలు కామనే, దానికి ఒక హద్దు ఉంటది.
ఎవరూ ఏడిపోవట్లేదమ్మా, చంద్రబాబు నాయుడు గారే బాధపడుతూ మాట్లాడారు.
ఇప్పుడు మేము విమర్శలు చేస్తున్నాం, కేఎస్ ప్రసాద్ గారు విమర్శలు చేస్తున్నారు, విజయ్ గారు
మనోభావాలు గాయమైనప్పుడు ఎవరైనా బాధపడతారు.
రాష్ట్రమంతా ఏం మాట్లాడుకుంటుందంటే ఒక రజక కులానికి చెందినటువంటి గిరి అతన్ని మోకాళ్ళ దండ వేపించి ఈ రోజు కొట్టినటువంటి దాని గురించి ఈ రోజు రాష్ట్రంలో రజకులంతా కూడా బాధపడతా ఉన్నటువంటి పరిస్థితిని చర్చించుకుంటున్నారు.
విమర్శలు చేస్తున్నారు, చిన్నపరెడ్డి గారు విమర్శలు చేస్తున్నారు. ఏ మేరకు చేస్తున్నారు?
దాని గురించి చెప్పమ్మా.
ఆ రజకులకు మీరు ఏం చేశారో చెప్పన్నా.
ఆ వీడియో కూడా బయట వచ్చింది. అదే అది
రైట్ రైట్,
రజకులకి మేమేం
రాజకీయాలు
ఓకే
చేసామా, ఏం చేసాము
చేసుకోవడం తప్ప ఒక కావాలి మీకు అంతే.
సరే సరే, ఓకే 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 అండి. ఏ నేతలైనా కాదండి, కూటమి అవనియండి, వినండి వినండి. సరే కాదండి, అమరావతి మీద వివాదాలు వద్దు.
About our civilization.
సరే సరే, ఒక నిమిషం.
ఇప్పుడు అతన్ని కొట్టారనే మాట దాన్ని ఎవరు కూడా ఆమోదించట్లేదు. మరి సుబ్రహ్మణ్యాన్ని
సరేలేండి, వినండి వినండి వినండి, ఒక నిమిషం ఒక నిమిషం. కాదండి, అమరావతి మీద వినండి, అమరావతి మీద కాంట్రవర్సీ కామెంట్లు వద్దు, ఎందుకంటే 10